కొత్తగా ఎన్నికైనటువంటి నీటి సంఘాల
ఇంటికాడ ఉన్నాను కింద చెరువు కట్టుకు కదా.
ప్రతినిధులకు మరియు మీడియా మిత్రులకు మీ అందరూ కూడా నా శుభాభివందనాలు. శుభాభివందనాలు అంటే ఎందుకని అంటే మనం కొత్తగా ఏర్పడినటువంటి కార్యవర్గం కాబట్టి మీరు ఉత్సాహంగా మీ మీ పరిధిలో ఉన్నటువంటి పనుల గురించి మాట్లాడటం జరిగింది, తెలుసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా మీ అందరికీ పెద్ద పెద్ద దిక్కైనటువంటి మన డీసీ గారు ప్రత్యేకించి ఈ పనుల్లో చాలా చాలా వరకు తెలుసుకుని ఆయన రాత్రి అనుకుంటా పగలనుకుంటా పనిచేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మాత్రం ఆయన అప్రిషియేట్ చేయాలి. మనకి ఏ అయితే బాధ్యత ఉన్నాయో వాటిని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మీరు కూడా మీ మీ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితిని చూసుకుని అధికారులతో కలిసి వాళ్ళని వాళ్ళతో సంప్రదించి మీకు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళతో చెప్తే తప్పనిసరిగా అవి కూడా క్లియర్ అవుతాయి. ఇకపోతే ఇరిగేషను, డ్రైనేజీ, హెడ్ వర్క్స్ మీ మీ డిపార్ట్మెంట్ల పరిధిలో ఏమేమి వాంటింగ్స్ ఉన్నాయి అవి క్లియర్ కట్గా మా నోటీస్ తీసుకొచ్చి ఈ వర్క్ కంప్లీట్ అయింది, ఈ వర్క్ చేయాలి, దీనికి ప్రపోజల్ పంపించాలని మీరు ఆ ప్రతిపాదనలు నా ద్వారా పంపించగలిగితే నేను వాటిని కూడా సెక్రటరీలో ఫాలోఅప్ చేసి మనకి త్వరగా కంప్లీట్ అయ్యేటట్లు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇరిగేషన్కి సంబంధించి ఇప్పుడు మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకు రైతులకు కానీ సాగునీరు సాగునీరు మ్యాక్సిమం ఇదంతా సాగునీటికి సంబంధించి
ఆయనది డ్రైనేజ్ ఇది ఈయన తాగుతుంది.
సాగునీటికి సంబంధించి ఇరిగేషన్ సాగునీటికి సంబంధించి ఆఖరి రైతుకు కూడా నీరు అందాలనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంచేత ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మీరు ప్రత్యేకించి మీ కింద అధికారులతో ఎవరైతే ఉంటారో మీ కింద వాళ్ళకి పని అప్పచెప్పి దాన్ని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తున్నారు. పని అప్పచెప్పడం వేరు, మనం దాన్ని పర్యవేక్షించడం వేరు. ఫాలోఅప్ చేస్తే అది ఫ్రూట్ఫుల్ అవుతుంది. అంచేత పై అధికారులు మీ యొక్క డ్యూటీస్ మీకు తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు. అయినా కూడా మీరు మీ కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులకి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఏంటనేది కరెక్ట్ సూపర్వైజన్ ఉండాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అంచేత మన నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకించి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా డ్రైనేజీకి కానీ, ఇరిగేషన్ కానీ, హెడ్వర్క్స్ కానీ మీతోటి కాని పనులు నేను చేయటానికి అయితే నేను సిద్ధంగా ఉన్నాను. కాదంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పని గురించి అంటే మీ మీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వర్క్ గురించి నా దృష్టికి తీసుకొచ్చి మీరు ఎప్పుడు నాతోటి టచ్లో ఉండి చేస్తే మనం ఈ ప్రాంతంలో, కోనసీమ ప్రాంతంలో అందరికంటే కూడా మనం ముందంజలో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందుచేత దయచేసి మీరందరూ కూడా మీ మీ పరిధిలో ఉన్నటువంటి వర్క్స్ గురించి ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేయండి. ఏ విధమైనటువంటి కంప్లైంట్స్ రాకూడదు రైతుల నుండి, దయచేసి అది మాత్రం గమనించండి. ఇప్పుడు ఏవైతే మన డ్రైనేజ్ రోడ్లు ఉన్నాయో అవి తీయటానికి శాంక్షన్స్ వచ్చినటువంటి వర్క్స్ తప్పనిసరిగా మనం ఇమీడియట్గా రేపు కాలువలు కట్టగానే స్టార్ట్ చేసి అతి త్వరలో, అంటే తక్కువ టైం ఉంటుంది, అతి త్వరలో అవన్నీ కంప్లీట్ అయ్యేటట్లు చేయాలి. అదేవిధంగా ఎక్కడైతే ఈ వీటి రిమూవల్ ఏదైతే ఉన్నాయో అవి కూడా మొత్తం అన్నీ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేసి టెండర్స్ ప్రాసెస్ చేయవలసింది టెండర్స్ ప్రాసెస్ చేయాలి. వితౌట్ టెండర్స్ ఏవైతే ఉన్నాయో మా మా దృష్టికి తీసుకొస్తే అవి కూడా వాటికి కూడా దాన్ని పద్ధతులు చేసి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా నెక్స్ట్ వచ్చే క్రాప్కి మనం సమాయత్తం చేసి అందరికీ కూడా మంచిగా చేయాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.